సీనన్న ఒకసారి.
గింజాక అటు ఉండండి మేడం. అటు అటు పైకి పెట్టు, అటే.
అన్న కొద్దిగా వెనక్కి. మేడం అటు మేడం.
వస్తుందా?
ఆ, వస్తుంది. Okay madam.
Rattaiah గారికి, అలాగే అధికారులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, మండల నాయకులకి, విచ్చేసిన సభకు విచ్చేసిన గోపాలపేట సోదరి సోదరీమణులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మొట్టమొదటిసారిగా ఒక మహిళని సత్తుపల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిపించినందుకు నన్ను మీ ఇంటి ఆడపడుచుగా అందరూ భావించి మీరందరూ కూడా బలంగా ఆశీర్వదించబట్టే నేను ఈరోజు ఎమ్మెల్యేగా మీ ముందు నిల్చున్నాను. అందుకని మీ అందరికీ నేను మరి ఒకసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన మోహన్ రావు గారు కూడా ఎంతో పట్టుబట్టి అతి త్వరలోనే నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. చాలా చోట్ల అసంపూర్తిగా మిగిలినాయి, కొన్ని చోట్ల అయితే ఇంకా మొదలు కూడా పెట్టలేదు. ఈ కృషికి నేను ప్రత్యేకంగా వారిని అభినందిస్తున్నాను. అలాగే వాళ్ళ రా- ఆయన రాజకీయ జీవితం కూడా మునుముందు ఇంకా మంచిగా ఉండాలని, అలాగే ఈరోజు పదవీ విరమణ చేస్తున్న మన మమతా గారికి, మన దాసురావు గారికి, అలాగే మోహన్ రావు గారికి కూడా మీరు రాజకీయ జీవితం మంచిగా ఉండాలి, ఫ్యూచర్ బాగుండాలని కోరుకుంటూ, అలాగే మీరు ఇంకా నిరంతరం ప్రజాసేవలో ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి అనేసి ఆకాంక్షిస్తూ మీ అందరికీ మరి ఒకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే మంచినీటి సమస్య కూడా నాకు ఇప్పుడు చెప్పడం జరిగింది. నా శాయశక్తులా కృషి చేస్తాను. ఆ, ఎండాకాలం మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నేను కృషి చేసి మీ అందరికీ మంచినీటి సౌకర్యం కల్పిస్తానని మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.